హలో ఫ్రెండ్స్, మన గార్డెన్లో బీరకాయలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఈసారి ఈల్డ్ అయితే మాత్రం ఎంతో బ్రహ్మాండంగా ప్రతి ఒక్క పాదుకి 5-6 పిందెలు అట్లా వేసాయన్నమాట. నేనైతే చాలా సంతోషిస్తున్న టైంలో కోతి గార్డెన్ లోపలికైతే రావట్లేదు, కానీ చూసారా పైనుంచి ఈ తీగల మీద పైనే ఎక్కేసేసి ఇట్లా కాయనైతే కొరికేస్తూ ఉందన్నమాట. అక్కడ కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా అంతే అనమాట. ఈ గోడకు ఉంది, ఈ ఫెన్సింగ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా అంతేనండి. ఈ కోత అయితే మనల్ని వదలట్లేదు, లోపలికైతే రావట్లేదు, కానీ బయట పక్క నుంచి ఏవి దొరికినా వాటిని అయితే కొరికేస్తుంది. నేను అందుకే చూడండి ఇక్కడ బీరకాయకి బీర ఆకులతో ఇలా కప్పేసాను అనమాట. ఇది బీరకాయ, ఇది కూడా దగ్గరగా ఉంది కదా, ఫెన్సింగ్కి దగ్గరగా ఉంది కదా, అందుకని చెప్పి బీర ఆకుల్ని ఇలా మడిచి చిన్న పుల్లతో ఇక్కడ కుట్టినట్టు చేసేసాను. ఎందుకంటే ఇక్కడే ఉంది, ఫెన్సింగ్ పక్కకే ఉంది, పెద్దగా అయింది కాయ. బీరకాయలు చాలా పెద్దగా అవుతున్నాయి కానీ కోత అయితే ఉంచట్లేదండి. చూసారా?